బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
The Maharaja cooperative urban bank తమ వ్యాపార కార్యక్రమాలను మరింత విస్తరిస్తుంది. 2.5 దశాబ్దాలుగా తమ ఖాతాదారులకు మెరుగైన సేవలు అందిస్తున్న మహారాజా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ తమ 9వ శాఖను తుని పట్టణంలో ఆగస్టు 19వ తేదీన నూతన బ్రాంచ్ను ప్రారంభిస్తుంది. నూతన బ్రాంచ్ను మాజీ కేంద్ర మంత్రి పి అశోక్ గజపతిరాజు, శాసనమండలి సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు, తుని ఎమ్మెల్యే యనమల దివ్య, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు ప్రారంభించనున్నారు. ఈ సందర్భంగా మహారాజా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎం రామకృష్ణరాజు మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం తమ బ్యాంకు పనిచేస్తుందని, తునిలో నూతన బ్రాంచ్ను ఏర్పాటుకు ఆర్బీఐ అనుమతి లభించిందన్నారు. 275 కోట్ల డిపాజిట్లు సేకరించి 197 కోట్ల రుణ సహాయం అందించామన్నారు. తమ బ్యాంకు 475 కోట్లకు పైగా వ్యాపార లావాదేవీలు చేసి లాభాల బాటలో పయనిస్తుందన్నారు. త్వరలో అనకాపల్లి, రాజమండ్రి, రామచంద్రపురం, మల్కీపురం ప్రాంతాల్లో నూతన బ్రాంచ్లను ప్రారంభిస్తామని ఆయన వెల్లడించారు. ఈ సమావేశంలో general manager Satyanarayana, Tuni branch manager Srinivas Varma తదితరులు పాల్గొన్నారు.
ఈ Maharaja cooperative urban bank limited సంస్థని 2000 సంవత్సరం మే 5వ తేదీని విశాఖపట్నం ద్వారకానగర్లో మేము ప్రారంభించడం జరిగింది. దాదాపు ఇప్పుడు 25వ సంవత్సరంలో మేము అడిగిడి 25 సంవత్సరాలుగా కూడా మేము వ్యాపారంలో మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థ ప్రయాణం చేస్తుందని చెప్పేసి మీ అందరికీ కూడా చెప్పడానికి 9వ శాఖని 19 ఆగస్ట్ 24వ సంవత్సరం అనగా రేపు సోమవారం రోజునే శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు, యనమల రామకృష్ణ గారు, శ్రీమతి యనమల దివ్య గారు, రాజా అశోక్ బాబు గారు తదితర ప్రముఖులు ఈ పట్టణంలో, తుని పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా వేయించేసి మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థని ఈ కొత్తపేటలో ఉన్నటువంటి సంస్థను ఇనాగ్రేట్ చేయడం కోసం వారందరూ కూడా అంగీకరించారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. గత 25 సంవత్సరాల్లో మా ప్రయాణం ఈరోజు మేము 9వ శాఖని ఇక్కడ ప్రారంభించడానికి ఇక్కడ ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ వ్యాపార, వ్యవసాయ, ఆర్థిక లావాదేవీలన్నింటినీ కూడా మేము చిన్న సన్నకారు, చిన్న వ్యాపారస్తులకి, చిన్న హౌసింగ్ సొసైటీస్కి హౌసింగ్ లోన్స్ ఇవ్వటం కోసం కూడా మేము ముందుకు వస్తున్నాం. దాదాపు ఈ సంవత్సరం ఇప్పుడు మేము 275 కోట్ల రూపాయలు డిపాజిట్స్ తోటి 200 కోట్ల రూపాయలు అప్పులు ఇచ్చి ఉన్నామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఇది ముఖ్యంగా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అనగానే కోఆపరేటివ్ వ్యవస్థకి దీనికి కూడా మనకేమైనా సంబంధం లేదు. ఇక్కడ రెండు ఉన్న మాకు రెగ్యులేటరీ అథారిటీ ఒకటి Reserve Bank of India. Reserve Bank of India వారి లైసెన్స్ ప్రకారమే మేము బ్రాంచెస్ ఓపెన్ చేయాలంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఇచ్చినటువంటి లైసెన్స్లు ఆధారంగా మాత్రమే మేము ఓపెన్ చేయవలసి వస్తాం. అలాగే మా దగ్గర ఉన్నటువంటి డిపాజిట్స్లో 72 నుంచి 75%కి దాటి మేము ఎటువంటి పరిస్థితుల్లోని కూడా లోన్స్ ఇవ్వటానికి ఆస్కారం ఏమి ఉండదు. As per Reserve Bank Act ప్రకారం ఒక 20% మేము SLR statutory liquidity ratio కింద 25% దాదాపు మేము ఆ ఫండ్స్ మెయింటైన్ చేయవలసి వస్తాం. క్యాష్ రిజర్వ్స్ రేషియో కానీ, సిఆర్ఆర్ కానీ, ఎస్ఎల్ఆర్ కానీ దాదాపు 25 to 30% అవి పక్కాగా గవర్నమెంట్ సెక్యూరిటీస్ రూపంలో మాత్రమే ఉంటాయి. సో బ్యాంకుకి ఏ రకమైనటువంటి అవసరం వచ్చినా, ఎక్కడైనా ఏదైనా కావాల్సి వచ్చినా అమౌంట్స్ డ్రా చేసుకుంటాం కోసం ఆ 30% రిజర్వ్స్ ఉంటుందని చెప్పేసి మేము మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజున వచ్చేటప్పటికి మన బ్యాంక్ నెట్వర్త్ దాదాపు 30 కోట్ల రూపాయలు, షేర్ క్యాపిటల్ 14 కోట్ల 75 లక్షలు, అలాగే రిజర్వ్స్ కూడా దాదాపు 15 కోట్ల చిల్లరతోటి మేము 30 కోట్ల రూపాయలతోటి మేము నెట్వర్క్ తోటి ఉన్నామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. అలాగే డిపాజిట్దారులకి అందరికీ కూడా మేము 3 ఇయర్స్ దాటినటువంటి డిపాజిట్దారుకి 8.25 జనరల్ డిపాజిట్ రేటు, అలాగే సీనియర్ సిటిజన్కి 8.75% డిపాజిట్ రేట్లు ఇంట్రెస్ట్ రేట్స్ మేము ఇస్తున్నామని చెప్పేసి మీ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా కూడా తుని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.